తెలంగాణలో ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉంది. ఆ చర్చ ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకా తెలంగాణకా? ఈ పెద్ద క్వశ్చన్ మార్కు మరి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ నడుస్తూ ఉంది. రేవంత్ రెడ్డి తెలంగాణకు ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడా, ఢిల్లీకి ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నాడా అని చాలా వరకు మరి అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇరవై నెలల సమయం అవుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ముఖ్యమంత్రి పీఠాన్ని అవరోధించి, కానీ రేవంత్ రెడ్డి ఇక్కడ ఉన్నటువంటి పాలన ఏమాత్రం పట్టించుకోకుండా, ఆయన వద్దనున్నటువంటి శాఖలను, మంత్రిత్వ శాఖలను ఏమాత్రం పట్టించుకోకుండా మరి ఇరవై నెలల కాలంలో యాభై రెండు సార్లకు పైగా ఢిల్లీ పర్యటన చేసి వచ్చిండు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి మరి రాష్ట్రంలో ఇన్ని కథనాలు కనబడతా ఉన్నాయి. రైతుల ఏడుపులు, విద్యార్థుల ఆకలి కేకలు, నిరుద్యోగుల బాధలు, అన్ని రకాలైన అంశాలు కూడా తెలంగాణలో చాలా స్పష్టంగా కనబడతా ఉన్నాయి. సోషల్ మీడియాలోనైతే ఎవరికి వాళ్ళే పెట్టుకుంటున్నారు, మాకు ఈ బాధలు ఉన్నాయి, మా ఏదైతే మా సామాజిక వర్గానికి కావచ్చు, మా ఏదైతే అసోసియేషన్ కావచ్చు, మాకు సంబంధించిన కుల వృత్తులకు కావచ్చు, మాకు సంబంధించిన సంఘాలకు కావచ్చు, మాకు సంబంధించిన ప్రాంతాలకు కావచ్చు, మాకు సంబంధించిన జిల్లాలకు కావచ్చు, చాలా ఇబ్బందులు పడుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వంలో అని సోషల్ మీడియాలో బహిర్ఘాటంగా చెప్తా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయనకి ఇచ్చేటువంటి ఇంటెలిజెన్సు నివేదికను ఏమాత్రం కూడా పట్టించుకోవట్లేదు. కేవలం పార్టీలో ఆయన యొక్క సీటును, పదవిని కాపాడుకోవడానికే మరి ఢిల్లీకి వెళ్తున్నాడు. ఢిల్లీకి వెళ్ళి మరి అక్కడ ఏమైనా తెలంగాణ అభివృద్ధి కోసం ఏమన్నా ఫండ్స్ చేస్తున్నాడా, లేకపోతే ఏమన్నా ఇంకేమన్నా చేస్తున్నాడా అంటే ఏమాత్రం కూడా కాదు. అక్కడ కేవలం ఆయన ఏదైతే గద్దె ఉందో గద్దె కాపాడుకోవడానికే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏదైతే మరి ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలతోటి రహస్య సమావేశం ఏర్పాటు చేసిండు. అదేవిధంగా పది మందికి సంబంధించి ఎమ్మెల్యేలకు సంబంధించి ఎవరైతే పార్టీ మారిరో ఆ ఎమ్మెల్యేలకు సంబంధించి కూడా మరి అనర్హత వేటు పడే అవకాశం ఉంది. సో ఇరవై ఐదు ఇటు పది ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉటాషయ్యే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ముప్పై ఐదు మంది ఎమ్మెల్యేలు కనుక పక్క పోతే కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉంటుందో, కాంగ్రెస్ పార్టీ ఒకవేళ ఉన్నా కూడా నా సీట్ ఎవరు ఇగ్గుతారో అనే అంశాల మీద మరి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వకున్నా, సోనియా గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వకున్నా కూడా తరచూ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళడం, అపాయింట్మెంట్ కోరడం, వాళ్ళు నిరాకరించడం, ఈయన మళ్ళీ వెనకకి రావడం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలను ఎప్పుడు మరి చెవులో పువ్వు పెట్టినట్టే ఈసారి కూడా ప్రతిసారి కూడా చెవులో పూలు పెడతా ఉంటాడు. ఒకసారి కేంద్ర మంత్రులను కలిసినా అంటాడు, ఇంకోసారి ఇంకోని కలిసినా అంటాడు, ఇంకోసారి ఇంకోని కలిసినా అంటాడు. మరి ఒకవేళ కనుక ఈయన అక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులను, లేకపోతే అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్నో, లేకపోతే ప్రధానమంత్రినో, హోంశాఖ మంత్రినో ఎవరినో కలిసినప్పుడు మరి ఇక్కడికి వచ్చి మళ్ళీ మాకు కేంద్ర ప్రభుత్వం ఎందుకు సపోర్ట్ చేస్తలేదు, ఎందుకు చేస్తలేదు అని ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టుడు ఎందుకు? అక్కడనే ఉండి బాజాబ్తుగా అక్కడనే మరి ఓ ఐదారు రోజులుండి ప్రభుత్వం అక్కడ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడు, లేకపోతే వాళ్ళను ఎండగట్టే ప్రయత్నం చేయాలి. నీ మంత్రులు కావచ్చు, నీ ఎమ్మెల్యేలు అందరినీ తీసుకుపోయి అక్కడ టెంట్ వేసుకొని కూర్చోవాలి. ఒకవేళ కనుక వాళ్ళు నిధులు ఇవ్వకపోతే, వాళ్ళు ఎరువులు ఇవ్వకపోతే, వాళ్ళు యూరియా ఇవ్వకపోతే అక్కడ పోయి కూర్చోవాలి. ఇక్కడ రాష్ట్రం మొత్తం కూడా యూరియా ఇవ్వట్లేదు, యూరియా దొరకట్లేదు, అందుబాటులో లేదు యూరియా, స్టాక్ లేదు యూరియా అంటే ఏమాత్రం పట్టించుకొని ముఖ్యమంత్రి ఢిల్లీకి రాహుల్ గాంధీ పాదయాత్రలో, బీహార్లో పాదయాత్ర రాహుల్ గాంధీ చేస్తున్నట, ఈయన పాదయాత్రలో పాల్గొంటాడట. ఢిల్లీలో ప్రభుత్వం గెలవాలి, తెలంగాణకు సంబంధించి అధికారంలో ఉండి కూడా ప్రజలను ఎక్కడ కూడా పట్టించుకోరు. రైతు ప్రభుత్వం అన్నాడు, నిరుద్యోగుల ప్రభుత్వం అన్నాడు, రైతులను కొనుగోలు కేంద్రాల దగ్గర ఈపులు వలగొట్టించిండు, నిరుద్యోగులను అశోక్ నగర్లో వాళ్ళ ఈపులు మొత్తం సాభించిండు. విద్యార్థులేమో రోడ్ల మీదకి ఎక్కి మాకు అన్నం దొరకట్లేదు, మాకు అన్నం పెట్టట్లేదు అని పల్లెలు పట్టుకొని వాళ్ళు రోడ్ల మీదకి ఎక్కుతూ ఉన్నారు. ఉద్యోగస్తులేమో మాకు సరైన టైంలో జీతాలు పడట్లేదు, మాకు డిఏ లేవని ధర్నా చౌక్లో ధర్నా కూర్చుంటున్నారు. పోలీస్ బెటాలియన్ సంబంధించి వాళ్ళంతా సచివాలయం ముందట ఎప్పుడు లేరు. అంటే భారతదేశం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు అలాంటి పరిస్థితులు ఎక్కడ కూడా లేవు. పోలీసులు ధర్నా చేసారు, అలాంటి పరిస్థితి కూడా మరి ఇక్కడ ఏర్పడ్డది. ఆటో డ్రైవర్లు సచివ అది మన ఇది ప్రజాభవన్ ముందట ఆటో డ్రైవరు మాకు అన్యాయం జరుగుతుంది ఫ్రీ బస్సు వల్ల, మమ్మల్ని ఆదుకోవాలి, మీరు ఇస్తా అన్నటువంటి హామీలు మాకు కూడా ఇచ్చారు, సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తామన్నారు, మరి అవి ఏడవేనే అని ఆటో తలగబెట్టి మరీ నిరసన కార్యక్రమం చేసిండు ఆయన. అయినా కూడా ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చలనం లేదు, రేవంత్ రెడ్డికి కూడా ఏం చలనం లేదు. ఎంతసేపు పదవులు కాపాడుకోవడానికి తప్ప వీళ్ళు చేసేటువంటి పనులు ఏడలేవు. రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఇన్ని ఇన్ని సమస్యలు ఉన్నాయి. సమస్యలు లేవంటే ఎక్కడికి పోయినా YRTV ఎక్కడికి పోయినా కూడా మైకు పెట్టుడే లేటు. వాళ్ళ సమస్యలు చెప్పడం, ఏడవడం, బాధపడడం అవసరమైతే ఇంకా వాళ్ళ ఆవేదన ఎక్కువైతే మరి ప్రభుత్వాన్ని ఇంకో రకంగా కూడా మరి చెప్తా ఉన్నారు వాళ్ళు. అంటే వాళ్ళు అనాలని అనడం కాదు, వాళ్ళ లోపల ఉన్నటువంటి ఆక్రోశం అయితే బయటికి వెళ్ళజెప్తున్నారు. ఆ నేపథ్యంలో వాళ్ళని పార్టీలో ముద్రలేసుడు, ఈయన బీఆర్ఎస్ పార్టీ, ఆయన బీజేపీ పార్టీ అని. మరి ఆ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అందరి దగ్గర పోయి మీరు మద్దతు ఇచ్చారు, వాళ్ళకు అండగా ఉంటామని చెప్పారు కదా. మరి ఆ రోజు మీరంతా వాళ్ళందరినీ ప్రోత్సహించినట్టేనా? మీరు ఇచ్చినటువంటి హామీలు మీరు ఆ రోజు వాళ్ళ టెంట్ల దగ్గర పోయి కూర్చొని వాళ్ళకు మద్దతు తెలిపిన వాళ్ళు ఈరోజు మాకు న్యాయం జరగట్లేదు, మీరు చేస్తున్నటువంటి హామీలు నెరవేర్చలేదు, మాకు రాజ్యాంగబద్ధమైనటువంటి అవకాశం ఉంది అడిగే హక్కు, అదే మేము అడుగుతున్నామంటే వాళ్ళందరిని అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లో పంపిస్తారు. ఆశా వర్ల ఆశా వర్కర్లకు మీరు ఆ రోజు ఏం చెప్పారు? కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన ప్రభుత్వాన్ని తీసుకురారి, వచ్చిన వెంటనే మన ప్రభుత్వంలో మీ అందరికి కూడా న్యాయం చేస్తా అని చెప్పిండు. ఆడామని చూడకుండా ఆమె చీర లాగి ఒక పోలీసు ఆమె మీద లాఠీ చార్జ్ చేసిండు. చూడలేదా రేవంత్ రెడ్డి? మరి వాళ్ళని ఎందుకు పిలిపించుకొని మాట్లాడతలేడు?
ప్రజా సంఘ నేతలు ఎవరైనా కూడా నా దగ్గరికి వచ్చి మీ సూచనలు మాకు ఇవ్వచ్చు అన్నాడు. మరి ఎమ్మెల్యేలు కావచ్చు, మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళంతా పోయి ఇంటి ముందర గేటు ముందర నిల్చుంటే వాళ్ళకి ఎందుకు అపాయింట్మెంట్ ఇస్తలేడు? ఈ కలెక్టర్లు అనేక సందర్భాల్లో చెప్పిండు, కలెక్టర్లు అంతా నా మాటలు వినట్లే అంటే నువ్వే వాళ్ళకి సుప్రీం కదా, నువ్వు చెప్తున్నప్పుడు వాళ్ళందరినీ తీసుకుపోయి ఎక్కడ అన్నయ్య ఎందుకు వేస్తలేవు అంటే మొత్తం కూడా రాష్ట్రం మొత్తం కూడా కమిషన్ల రాజ్యంగా నడుస్తుంది. అందరూ మీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో బడా నేతలు ఈ ప్రతి అవినీతిలో ఇన్వాల్వ్మెంట్ ఉన్నదనే ఉద్దేశంతో మీరు వాళ్ళందరినీ కూడా వాళ్ళందరూ కూడా భయపడుతున్నారని చాలా బలంగా బయట మాట్లాడుకుంటున్నారు. మేము అన్నది కాదు, అనేక సందర్భాల్లో మీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు, మంత్రులు ఇరవై శాతం కమిషన్ అడుగుతున్నారు పనులు చేయాలంటాను. అనిరుద్ధ్తో పాటు ఇతర కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా చెప్తా ఉన్నారు. మేం కాదు చెప్పింది, ఇతర ప్రతిపక్ష నేతలు కాదు, ఇంకెవరో కాదు, మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలే చెప్తున్నారు. ఈ అన్నీ జరుగుతుంటే ఏం తెలియనట్టు, చెవులు మూసుకున్నట్టు, కళ్ళు మూసుకున్నట్టు, ఏం వినబడనట్టు, నోరు లేనట్టు మీరు ప్రతిసారి కూడా ఢిల్లీకి వెళ్తూ ఉన్నారు. ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. మీరు చేస్తా అన్నటువంటి హామీలు ఏవి కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు కొత్తగా ఏం చెప్తా ఉన్నారు, బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మళ్ళీ పోతా పోతున్నా అని చెప్తున్నట్టు ఏదైతే మీడియాకు ఒక అయితే ఒక ఇన్ఫర్మేషన్ అవుతుంది. మరి బీసీలకు సంబంధించి నలభై నలభై రెండు శాతం రిజర్వేషన్ మీరు ఇస్తామన్నారు. ఇప్పుడేమో కొత్తగా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయినాకనే వస్తుంది అని చెప్తా ఉన్నారు. ఎందుకు మీరు అంత స్ట్రాంగ్గా అడగలేకపోతున్నారు? ఢిల్లీకి పోయి రిజర్వేషను ఎందుకు అడగలేకపోతున్నారు? ఎందుకు మరి ప్రధాన ప్రధాన ఏదైతే అధికారంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీని ఏదైతే ఎన్డీఏ కూటమిని ఎందుకు ప్రశ్నించలేకపోతూ ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఎందుకు ప్రశ్నించలేకపోతూ ఉన్నారు? ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రులు ఇద్దరిని ఎందుకు ప్రశ్నించలేకపోతున్నారు? సో ఇవన్నీ ప్రజలను మిస్మరైజ్ చేయడానికి, ఓట్లను దంచుకోవడానికి, మరోసారి వాళ్ళ అవకాశాల కోసమే ప్రజలను మరి పావులుగా వేసుకొని వీళ్ళు ఓటు బ్యాంక్గా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలంతా కూడా మరి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన నిమిత్తం అయితే ముఖ్యమంత్రి మాకా ఢిల్లీ కానీ వాళ్ళంతా కూడా అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఓట్లు మేమే వేసాం కానీ ఢిల్లీకి పనిచేస్తున్నాడు, మరి ఢిల్లీకే ఆ కాంగ్రెస్ పార్టీ పెద్దలకే పనిచేస్తూ ఉన్నాడు, మాకైతే ఏం చేయట్లేదు అని కూడా ప్రజలు అసహ్యించుకుంటూ ఉన్నారు. అదేవిధంగా చూసుకుంటే ఈ ఢిల్లీకి మరి వెళ్ళి రావచ్చిన అంటే పొయ్యి వచ్చిన ప్రతిసారి కూడా వెయ్యో రెండు వేలతో కూడినటువంటి ఖర్చులు కాదు అవి, లక్షలు లక్షలు రూపాయలతో కూడినటువంటి ఖర్చులు. సో ఇప్పటి వరకు యాభై రెండు సార్లు అంటే ఎన్ని కోట్లు ఖర్చు అయి ఉంటుంది? ఒక ముఖ్యమంత్రి పోతుండంటే ఆయన ఎంబడి ఎంతమంది అధికారులు పోవాలి, ఆయన ఎంబడి ఎంతమంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు పోవాలి, అందరిది కూడా ప్రభుత్వ సొమ్ముతోటే వాళ్ళు అక్కడ కాలక్షేపం చేస్తారో, విశ్రాంతి తీసుకుంటారో, సమావేశాలు ఏర్పాటు చేస్తారో మొత్తం ప్రైవేట్ అంటే మొత్తం ప్రభుత్వం సంబంధించిన ధనంతో చేస్తూ ఉంటారు. అక్కడ మనం కట్టేటువంటి ట్యాక్స్ల రూప ట్యాక్సులతోటే వాళ్ళు అక్కడ కూడా వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. రేవంత్ రెడ్డి పదవి కాపాడుకోవడానికి పరిత్రాపడుతూ ఉంటాడు కానీ ఎక్కడ కూడా ప్రజాపాలన మీద దృష్టి పెట్టట్లేదు. ఈ ఆరు గ్యారెంటీలు కావచ్చు, నాలుగు వందల ఇరవై హామీలు కావచ్చు, చెప్పి చెప్పి మన నోరే పోతుంది తప్ప రేవంత్ రెడ్డికి మాత్రం ఏమాత్రం కూడా చలనం ఉండట్లేదు ఈ విషయంలో. చాలా తక్కువ సమయంలో ముఖ్యమంత్రి అయిండు. సో ఆ పదవిని కాపాడుకోవడానికి ఆయన చాలా ఇది చాలా వరకు పాటుపడుతున్నాడు. సరే, పదవిని కాపాడుకుంటే కాపాడుకోండి, ప్రజలను కూడా పట్టించుకోవాలి కదా. ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ నాలుగు కోట్ల సమాజం కూడా మీకోసం ఓట్లేసిర్రు. ఓట్లేసినప్పుడు వాళ్ళకు మీరు అకౌంటబుల్గా మరి వాళ్ళందరికీ కూడా జవాబుతనంగా వాళ్ళందరికీ చెప్పాలి. మీరు ప్రతి ఒక్క అంశం మీద మీరు మాట్లాడాలి, మీరు ఖచ్చితమైనటువంటి ప్రజాపాలన అందించాలి. ఎక్కడ కూడా అవేవి కనబడతలేవు. యాభై రెండోసారి ఢిల్లీకి పోయిండు, ఢిల్లీకి పోతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సోమవారం యాభై రెండవసారి ఢిల్లీ వెళ్ళనున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేల వ్యవహారంపై న్యాయ నిపుణులతో చర్చించినట్లు తెలుస్తుంది. అటు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అంశానికి సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉంది. అటు నుండి మంగళవారం బీహార్కు వెళ్ళి రాహుల్ గాంధీ పాదయాత్రలో రేవంత్ రెడ్డి మంత్రులు పాల్గొనున్నారు. ఓటు చోరుపై పాదయాత్ర చేస్తున్న పాదయాత్రకు మద్దతు తెలుపనున్నారు. ఇక్కడ ఏదో అంటారు, ఒక సామెత ఉంటుంది, అమ్మకు గాజులు కొనినాడట, అమ్మకు ముద్ద పెట్టినోడట, పిన్నమ్మకట బంగారు గాజులు చేయించిండట. సామెత ఇట్లున్నది. కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలది కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులది కావచ్చు. ఇక్కడ ఇంత గోస పడతారా నాయన అంటే అక్కడ రాహుల్ గాంధీ పాదయాత్రలు పాల్గొంటారు వీళ్ళు. అదే పాదయాత్ర ఇక్కడ మరి చేసి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు అంతా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రాలతో పాటు మంత్ర కేంద్రాల్లో సమస్యలు ఏమున్నాయో, అర్జీలు ఏమున్నాయో తీసుకొని వాటిని అక్కడికక్కడనే పరిష్కారం చేయండి. మీకు ఏమన్నా ప్రజల మీద ఏమన్నా సోయి ఉంటే. ఇక్కడ శాతం కాదు కానీ అక్కడ ఢిల్లీకి పోయాట, ఏదో బీహార్ పోయాట, ఓటు చోరు మీదనట వీళ్ళు పాదయాత్రకు మద్దతు తెలుపుతారట. ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ మంత్రులను వీళ్ళను ప్రశ్నించే అది లేదు కానీ వీళ్ళకి ఎక్కడ కూడా గట్టి ఎక్కడ మాట్లాడే అవకాశం కూడా వీళ్ళకి లేదు, గట్టిగా ప్రశ్నించే అవకాశం కూడా ఎక్కడ వీళ్ళకి లేదు, ప్రశ్నించే అది కూడా వీళ్ళకి లేదు, ధైర్యం కూడా లేదు. వీళ్ళట పోయి అక్కడ మోడీకి వ్యతిరేకంగా ఓటు చోరు మీద వీళ్ళు మాట్లాడతారట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అయ్యే పనేనా అది? ఇక్కడ పెట్టువాను ప్రెస్ మీట్, రాహుల్ గాంధీ తీసుకొచ్చి ఓటు చోరు మీద ఇక్కడ పెట్టువాను అవుతుందా? మళ్ళీ పాత కేసులన్నీ తవ్వి లో బయటికి తీయరు, లోపలికి పంపించారు. సో ఇవన్నీ కూడా ప్రజలకు సంబంధించి మరి మళ్ళొక అంశం మీద మళ్ళా వస్తారు, ప్రజలందరినీ కూడా కొద్దిగా డైవర్ట్ చేసే ప్లాన్లో భాగంగా ఉంటారు, ప్రతిపక్షాల మీద కుట్ర చేస్తూ ఉంటారు. ఇవన్నీ సైడ్ ట్రాక్ పట్టేయడానికి కొత్త కొత్త అన్నీ తీసుకొని వస్తారు. వీళ్ళేమో పక్కకు తప్పుకొని మరి గుట్టు చాపుడు కాకుండా ప్రయాణాలు చేస్తూ ఉంటారు, వా ప్రజాధనాన్ని మొత్తం కూడా ఇట్లా దుర్వినియోగం చేస్తూ ఉంటారు.
తెలంగాణకు రాహుల్ గాంధీకి వచ్చినటువంటి అంటే చేస్తున్నటువంటి పాదయాత్రతోటి ఏం సంబంధం ఉంది? సరే, ఓటు చోరీ జరిగితే ఇక్కడ తెలంగాణలో చేయి అంటే, ఓటు చోరీ ఒకవేళ నిజంగానే జరిగితే, నిజంగానే అయితే తెలంగాణలో పెట్టు, తెలంగాణలో ర్యాలీలు చేయి, తెలంగాణలో ప్రజలను చైతన్యపరచు. కాకపోతే ఇవన్నీ కాకుండా బీహార్లో రాహుల్ గాంధీ పాదయాత్ర ఎత్తుండని మంత్రులంతా ముఖ్యమంత్రులంతా అడవి ఎత్తి ఈడ పాలన ఎవడు పట్టించుకోవాలి? రేవంత్ రెడ్డి దగ్గర హోంశాఖ ఉన్నది. హోంశాఖ అంటే ఈ మధ్యలో చూస్తూ ఉన్నాం, ముక్కలు ముక్కలుగా నరికి ఫ్రిడ్జ్లలో పెట్టి నదులలో పడేస్తున్నారు. ఆ అంశాలు చూస్తూ ఉన్నాం. రేపులు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా హోంశాఖ పరిధిలోనే ఉంటాయి కదా. ఈ పరిధిలో ఈ పరిధిలో ఉన్నటువంటి వాటికి న్యాయం చేయలేక రేవంత్ రెడ్డి ఎక్కడనో ఓటు చోరీ అయిందని పోయి అక్కడ పోయి పాదయాత్రలు చేసుడు. అదేవిధంగా ఈయన దగ్గర విద్యాశాఖ ఉన్నది. విద్యాశాఖలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో మనందరికీ తెలిసిన విషయమే. స్కాలర్షిప్ రిలీజ్ కావట్లేదు, స్టైఫండ్స్ రావట్లేదు, ఏది కాస్మెటిక్ ఛార్జీలు రావట్లేదు, ఫుడ్ సరిగ్గా ఉండట్లేదు, అన్నంలల్లో ఇది నీళ్ళ బిందెల ఇక పిల్లలు ఏది అంగన్వాడీ స్కూల్ పిల్లలు తాగేటువంటి నీళ్ళలో ఎలుకవాడి చచ్చిపోయిందట. ఆ నీళ్ళు పిల్లలు తాగిరు, హాస్పిటల్ పాలయ్యారు. ఎలుకలు ఏది గురుకులాలలో ఎలుకలు కరిచినాయంట పిల్లల్ని, కరిస్తే పాపం వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. వాళ్ళ దగ్గరికి ఏ రోజు ముఖ్యమంత్రి పోడు. విద్యాశాఖ ఉన్నటువంటి ముఖ్యమంత్రి బాధ్యతనే కదా అది. మరి వాళ్ళని పోయి పరామర్శించాలి కదా, హాస్పిటల్ పోయి పరామర్శించి మళ్ళీ చర్యలు రాకుండా ఒక సమావేశం ఏర్పాటు చేసి ఒక నియంత్రణ పెట్టాలి దాని మీద. కానీ ఎక్కడ కూడా అట్లాంటి సందర్భాలు ఉండవు. కేవలం హైకమాండ్ను మరి వాళ్ళ మెప్పు పొందాలి, వాళ్ళ దగ్గర పోయి ఓకే రెడీ నేనున్నా అన్నట్టు ఒక భరోసా తీసుకోవాలి, రావాలి. ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పని. ప్రజలంతా కూడా చాలా వరకు మరి ఇట్లాంటి పనుల వల్ల కూడా మండిపడుతున్నటువంటి పరిస్థితి అయితే రాష్ట్రంలో నెలకొంది.